హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel. Andhra Pradesh రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా అదిరిపోయే రెండు శుభవార్తలు అయితే వచ్చాయండి. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నటువంటి ఆడబిడ్డ అనేది పథకానికి సంబంధించి ఎట్టకేలకు శుభవార్తనైతే రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించింది. మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళల ఖాతాలోకి ఆడబిడ్డ నిధి అనేది పథకానికి సంబంధించిన డబ్బులతో పాటుగా వీళ్ళందరికీ కూడా వడ్డీని మాఫీ చేస్తూ కేబినెట్ కూడా గ్రీన్ సిగ్నల్ ఇవ్వడం జరిగింది. మొత్తంగా మన యొక్క ఏపీ కేబినెట్ అయితే సంక్రాంతి పండుగ సందర్భంగా మన మహిళలకు సంబంధించి రెండు శుభవార్తలను అయితే చెప్పింది. ఇక రెండో శుభవార్తలు ఏంటి, ఎప్పటి నుంచి మహిళలకు ఈ యొక్క వడ్డీ అనేది మాఫీ కాబోతుంది, అలాగే ఈ యొక్క ఆడబిడ్డ అనేది పథకానికి సంబంధించిన డబ్బులు కూడా ఎప్పటి నుంచి ఖాతాల్లోకి రాబోతున్నాయనే వివరాలన్నీ కూడా ఈ వీడియోలో క్లియర్గా క్లారిటీగా తెలియజేస్తాను. దయచేసి వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకోకుండా ఫస్ట్ నుంచి చివరి వరకు చూడండి. మీరు స్కిప్ చేయకోకుండా చివరి వరకు చూస్తూనే పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది తెలుస్తుంది. అలాగే వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, వాళ్ళకి కూడా ఇన్ఫర్మేషన్ ఇవ్వచ్చు. అలాగే మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనున్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. దీనివల్ల రాష్ట్ర ప్రభుత్వం నుంచి మరియు కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చే కొత్త పథకాల గురించి నోటిఫికేషన్ ద్వారా మీకు తెలియజేస్తుంది. అలాగే ఒక వీడియోకి ఒక చిన్న లైక్ చేయండి. ఇక వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. మహిళలందరికీ కూడా సంక్రాంతి సందర్భంగా రెండు శుభవార్తలను అయితే సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు ప్రకటించారు. అందులో భాగంగానే మనకు ఈ యొక్క రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వస్తే ఒక్కొక్క మాఫీ ఒక్కొక్క మహిళకి ముఖ్యంగా పద్దెనిమిది నుంచి అరవై సంవత్సరాలలోపు ఉన్న వయసు ఉన్నటువంటి ప్రతి మహిళకి కూడా పద్దెనిమిది వేల రూపాయలు ఏడాదికి అందిస్తామని, అనగా ఒక్కో మహిళకి ప్రతి నెలలో కూడా పదహైదు వందల రూపాయల చొప్పున మేము పంపిణీ చేస్తామని చెప్పేసి దీనికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం మనకు చెప్పడం జరిగింది. ఈ పథకానికి సంబంధించి సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు ఎంతో ప్రతిష్టాత్మకంగా ఈ పథకాలను అయితే అమలు చేయాలని జాగ్రత్తలు అయితే తీసుకున్నారు. ఎందుకంటే ఇప్పటి వరు ఇప్పటికే మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు చాలామందికి డబ్బులు అయితే పడలేదు. అంటే తల్లికి వందనం పథకానికి సంబంధించి అలాగే అన్నదాత సుఖీభవ సంబంధించి రెండు వేల ఇరవై నాలుగు జూన్లో గె గెలిచినప్పటికీ మనకు రెండు వేల ఇరవై ఐదు దాదాపు జూన్ జూన్ వరకు కూడా ఒక పథకాన్ని కూడా అమలు చేయలేదు. కేవలం గ్యాస్ సిలిండర్కి మాత్రమే అప్పట్లో అమలు చేశారు. అది అమలు చేసిన తర్వాత చాలా అంటే చాలా వ్యతిరేకతలు అయితే వచ్చాయి. అనే నేప నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వం సూపర్ సిక్స్ హామీలను జా చాలా జాగ్రత్తగా తీసుకొని ఒక్కో పథకాన్ని అమలు చేయాలని రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఆదేశాలను జారీ చేశారు. జారీ చేసినటువంటి ఆదేశాలకు అనుకూలంగా ఈ యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ సంబంధించి సంక్రాంతి కానుకగా అయితే మనకు గుడ్ న్యూస్ అయితే ప్రకటించబోతున్నారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ సంక్రాంతి పండుగ సందర్భంగా రెండు శుభవార్తలను అయితే అందించడం జరిగింది. ఎప్పటి నుంచి ఎదురు చూస్తున్నటువంటి ఈ పద్దెనిమిది వేలు కాస్త నేరుగా సంక్రాంతి కానుకగా మహిళల ఖాతాలోకి వేయాలని చెప్పేసి మన రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఆదేశాలు కూడా ఆల్రెడీ జారీ చేశారు. దీనికి సంబంధించి ఒక అర్హత లిస్టు కూడా ప్రిపేర్ చేయడం జరిగింది. మనకు దాదాపుగా ఎనిమిది పాయింట్లతో కూడినటువంటి ఈ యొక్క ఎలిజిబిలిటీకి సంబంధించిన మార్గదర్శకత్వం మనకు క్యాబినెట్లో పెట్టినట్టు పెట్టినప్పుడు మంత్రివర్గం అయితే దీనికి ఆమోదమైతే తెలిసింది. తాజాగా ఉన్నటువంటి అప్డేట్స్ ప్రకారం, తాజాగా ఉన్నటువంటి వివరాల ప్రకారం రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మహిళలందరికీ పద్దెనిమిది నుంచి అరవై సంవత్సరాల వయసు మధ్యలో ఉన్న వాళ్లకు తాజాగా ఎలిజిబుల్ అయితే ఇచ్చారు. ఈ ఎలిజిబుల్ లిస్టులో మీ పేరు ఉంటే మాత్రం మీకు ఈ పథకానికి సంబంధించి డబ్బులు అయితే వస్తాయి. కాబట్టి ఎలిజిబుల్ మీకు డీటెయిల్గా తెలియజేస్తాను. ముందు ఎలిజిబిలిటీ చెప్పే ముందు ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వీళ్ళందరికీ కూడా వడ్డీని అయితే మాఫీ అయితే చేస్తున్నారు. దీనికి సంబంధించి గ్రీన్ సిగ్నల్ కూడా ఇవ్వడం జరిగింది. మనకు వడ్డీ మాఫీకి సంబంధించి క్లియర్గా చేసుకొని తర్వాత పద్దెనిమిది వే వేలకు సంబంధించి వచ్చినటువంటి మార్గదర్శకాలు తెలియజేస్తాను. మనకు వచ్చినటువంటి అప్డేట్స్ ప్రకారం చూసుకుంటే షెడ్యూల్ కులాల వాళ్ళకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం తీపి కబురు అందించింది. సాంఘిక సంక్షేమ శాఖ ఇస్తున్నటువంటి రుణాలన్నింటినీ కూడా రుణాలకు సంబంధించి వడ్డీ రుణమాఫీ చేసింది. పదకొండు నలభై ఏడు తొమ్మిది మందికి ఎస్సీ వర్గాలకు సంబంధించి వాళ్లకు నాలుగు నలభై ఒకటి పాయింట్ అరవై ఒక కోట్ల రూపాయలను వడ్డీకి మాఫీ చేస్తూ ఏపీ ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. నిన్న జరిగిన ఏపీకి నిర్ణయం తీసుకున్నట్లు రాష్ట్ర ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. దీంతో ఎస్పీ సామాజిక వర్గాలకు చెందినటువంటి లబ్ధిదారులకు నేషనల్ షెడ్యూల్ కులాల finance and develop corporation S N F D D C national సంఘాలు, Dharma Choice Finance Development Corporation, M K M F T C ద్వారా వి మొత్తం వివరాలను పొందేందుకు అవకాశం లభిస్తుంది. వీటితో పాటుగా ఏపీకి మరికొన్ని నిర్ణయాలు తీసుకుంది. మౌలిక మౌలిక అభివృద్ధి, సం సామాజిక సంక్షేమ పాల పరిపాలన, పునర్వ్యవస్థీకరణ, ప్రజాసేవ మెరుగుదలకు సంబంధించిన కీలక నిర్ణయాలు తీసుకున్నారు. రాజధాని అమరావతిలో మౌలిక వసతుల ప్రాజెక్టు కోసం ఏడు ఏడు డెబ్బై మూడు ఎనభై ఏడు కోట్ల రూపాయల రుణం తీసుకోవాలని ప్రతిపాదనలకు ఆమోదం ఆమోదాన్ని లభించింది. అలాగే లైఫ్ ట్యాక్స్ లోబడి మోటార్ వాహనాలపై పది శాతం రోడ్డు సేఫ్టీ సెస్ ప్రవేశపెట్టాలని ప్రతిపాదనకు కూడా గ్రీన్ సిగ్నల్ ఇవ్వటం జరిగింది. ప్రభుత్వ ఉద్యోగులు పెన్షన్ పెన్షన్ డిఏడిఆర్లలో ముప్పై మూడు పాయింట్ అరవై ఏడు శాతం రెండు వేల ఇరవై ఆరు జనవరి నుంచి మనకు అమలు చేయాలని నిర్ణయం తీసుకుంది. దీంతో డిఏడిఆర్ మూడు ముప్పై మూడు పాయింట్ అరవై ఏడు శాతం నుంచి ముప్పై ఏడు పాయింట్ ముప్పై ఒక శాతానికి పెరగనుంది. దీంతోపాటు గ్రామంలోని రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి గ్రామాల్లో సచివాలయం పేరును స్వర్ణ గ్రామంగా, వార్డు సచివాలయం పేరుగా స్వ స్వర్ణ వార్డుగా మార్చేందుకు కేబినెట్ ఆమోదం తెలిపింది. ప్రభుత్వ కార్యాలయాల్లో స్మార్ట్ మీటర్లను బిగించాలనే ప్రతిపాదన కూడా ఆమోదించింది. విశాఖపట్నం ఆసుపత్రి నిర్మాణానికి భూమిని కేటాయించేందుకు ఆమోదం తెలిపింది. బనగానపల్లె అడ్డ రోడ్డు డివిజన్లు ఏర్పాటుగా ప్రత్యేక రెవెన్యూ డివిజన్గా ఏర్పాటు చేయాలని ప్రతిపాదన కూడా ఏపీ ప్రభుత్వం ఆమోదం తెలిపింది. తిరుపతిలో స్పోర్ట్స్ సిటీ నిర్మాణం కోసం ఇరవై ఎనిమిది పాయింట్ ముప్పై ఏడు ఎకరాల భూమిని షాప్కి ఉచితంగా బదిలీ చేసేందుకు ప్రభుత్వం నిర్ణయించింది. అమరావతిలో కంప్యూటర్ సెంటర్ ప్రతిపాదనకు కూడా క్యాబినెట్లో భేటీ చేసి గ్రీన్ సిగ్నల్ పడే పడటం జరుగుతుంది. ఫ్లడ్ పంపింగ్ స్టేషన్ నిర్మాణానికి ఆమోదం తెలిపింది. ఈ విధంగా కేబినెట్లో వీటితో పాటుగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నటువంటి పద్దెనిమిది నుంచి అరవై సంవత్సరాల లోపు వయసు ఉన్నటువంటి మహిళలకు ఆడబిడ్డ నిధి పథకానికి కూడా ప్రతిప ప్రతిపాదించాలని రాష్ట్ర ప్రభుత్వం గుడ్ న్యూస్ అయితే చెప్పింది. ఇక దీనికి సంబంధించి వచ్చినటువంటి అప్డేట్స్ చూసుకుంటే ఎవరైతే ముఖ్యంగా పద్దెనిమిది నుంచి అరవై సంవత్సరాల వయసు కలిగి ఉన్నటువంటి S C, S T, B C, B B B C, minority కులాలకు సంబంధించి మహిళలు ఉన్నారో వాళ్లకు ఆర్థిక సహాయం ప్రభుత్వం నిర్ణయించింది. వారు ముఖ్యంగా ఏపీ నివాసులై ఉండాలి, తక్కువ ఆదాయం పొందాలి. ఉదాహరణకు గ్రామీణ ప్రాంతాల్లో ఒక ఒకటి పాయింట్ రెండు లక్షల రూపాయలు అయితే పట్టణాల్లో ఒకటి పాయింట్ నాలుగున్నర లక్షలు తక్కువగా ఉండాలి. నాలుగు చక్రాల వాహనం లేని వాళ్ళు, ప్రభుత్వ ఉద్యోగం తీసుకో ప్రభుత్వ ఉద్యోగం పెన్షన్లు తీసుకొని వారు, విద్యుత్ వినియోగం తక్కువగా ఉన్ చేసేవారు, అలాగే సంవత్సరానికి ముఖ్యంగా పద్దెనిమిది నెలలకి పదహైదు వందల రూపాయలు అర్హులవుతారు.
మీ కీలక అర్హత ప్రణాళికలు చూసుకున్నట్లయితే ఆంధ్రప్రదేశ్ అయినటువంటి వాళ్ళు ఎవరైనా సరే సొంత ప్రూఫ్ కలిగినటువంటి మహిళలు అయి ఉండాలి.